చేస్తా ఉన్నాం నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆగస్టు ఐదవ తారీఖున గుంటూరులోని కొరటువాడు ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అర్బన్ ల్యాండ్ మ్యూటేషన్ను ప్రారంభించాను దీన్ని రాష్ట్రంలో త్వరలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరిస్తూ ఉన్నాం రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరియు ఇతర ప్రక్రియ కూడా సులభతరం చేయటం కోసం అలాగే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే పదిహేను నిమిషాలు రిజిస్ట్రేషన్ ముగించుకుని డాక్యుమెంట్ ఇచ్చే విధంగా స్లాట్ బుకింగ్ మరియు డాక్యుమెంట్ డెలివరీ సిస్టమ్ కూడా మొదలు పెట్టడం జరిగింది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతో వారసత్వ భూముల హక్కు కల్పించే వాటిపైన ఫీజు కూడా పది లక్షల రూపాయలు విలువ కలిగిన ఆస్తులు రాయించుకుంటే కేవలం వంద రూపాయలు ఇచ్చే విధంగా అదే పది లక్షల రూపాయలు దాటితే ఇప్పుడు వెయ్యి రూపాయలు ఫీజు కట్టించే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది అలాగే ముఖ్యంగా గౌరవ యువనాయకులు నారా లోకేష్ గారి చొరవతో ఏదైతే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ రెగ్యులైజ్ చేసే విధంగా జియో నంబర్ థర్టీ కూడా ఇవ్వటం జరిగింది అది స్టార్టింగ్ మంగళగిరిలో జరిగింది కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పేదవారికి ఉపయోగపడే విధంగా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని అందరూ కూడా ఎన్లైటన్ చేసి చైత చైతన్య పరిచి ప్రజల్ని అది ఉపయోగపడే విధంగా అంటే ఎవరో బలిచిన వారిలో డబ్బున్నోళ్ళు కాకుండా పేదవాడికి ఉపయోగపడే విధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటూ ఉంటారో ఎప్పుడు పేదవారికి మంచి చేస్తేనే మనకి మంచి జరుగుతుందని ఆ విధంగా ఈ యొక్క జీవోను కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా అలాగే యూఎల్సి భూముల క్రమభిత్రీకరణ కూడా బ్రహ్మాండంగా చేపట్టాం రైతులకి మేలు చేసే విధంగా నీటి తిరువానిపై ఉన్నటువంటి ఎనభై ఐదు కోట్ల రూపాయల వడ్డీని కూడా మాఫీ చేశాం రీసర్వే టూ పాయింట్ ఓ పగడ్బందీగా చేస్తా ఉన్నాం గత గమనంలో ఉంచుకొని ఫిర్యాదు రహిత సర్వీసును పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది మీరంతా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమీక్షలు చేస్తూ ఎక్కడైనా తప్పులు వస్తే సరి చేస్తూ రీసర్వేని సకాలంలో పగడ్బందీగా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు రికార్డులన్నిటిని కూడా పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ చేసి ఆ రికార్డులను ప్రజలకు అందుబాటులో ఉంచుతాం తద్వారా వివాదాలకు తావు లేకుండా ఆ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం అందులో భాగంగానే జిఐఎస్ మ్యాపింగ్ కానీ మార్పులను లోనుకొని రికార్డుల కోసం బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉన్నాం ఆధార్ ఈకేవైసీ ఆధారిత డిజిటల్ ధృవీకరణ ద్వారా పునరావృతం మాన్యువల్ వెరిఫికేషన్ దశలను తొలగించడంతో పేపర్ వర్క్ తగ్గిస్తూ ఉన్నాం రెన్యువల్ అప్పీ రెవెన్యూ అప్పీల్ మరియు వివాదాల కోసం ఈ కోర్టు వ్యవస్థను పటిష్టం చేశాం దీన్ని మీరు పకడ్బందీగా అమలు చేయాల్సిన బాధ్యత మీకు అంద మీకందరికి కూడా ఉంది అలాగే ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి గారు కృషితో అనేక రకాల కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయి కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో గత ప్రభుత్వ వైఖరి కారణంగా కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలన్నీ కూడా తరలి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం దీంతో అభివృద్ధి కుంటపడింది దీనికి చు చక్కదిద్దేందుకు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పరిశ్రమలకు ఇన్సెంటివ్స్ ఇస్తూ భూ కేటాయింపులు కూడా చేస్తూ ఉంది భావితరాల భవిష్యత్తు కోసం దీర్ఘకాల ప్రయోజనాల కోసం ఆశించి భూ భూ కేటాయింపులు చేస్తూ ఉన్నాం ప్రభుత్వం కేటాయించిన భూముల్లో పరిశ్రమలు స్థాపించేలా చూడాల్సిన బాధ్యత మీదే వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దానిపై యాక్షన్ టేకన్ రిపోర్ట్ను మాకు పంపించాలి మీ పనితీరును అంచనా వేయడానికి దీన్ని ఒక భాగంగా చూస్తాం భూ పరిపాలనలో చట్టపరమైన విధానపరమైన పరిపాలనాపరమైన సంస్కరణలు తీసుకురావాలని అధునాతన టెక్నాలజీ జోడించి కొత్త రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజల ముందు ఉంచాలని నిర్ణయించడం జరిగింది మొత్తంగా రెవెన్యూ వ్యవస్థను పీపుల్స్ ఫ్రెండ్లీగా మార్చడానికి అందుకు మీ అందరూ సహకారం కూడా చాలా అవసరం గౌరవ ముఖ్యమంత్రి గారి మీ సమర్థతను గురించి గుర్తించి మీకు కీలకమైన స్థానాలు అప్పగించారు కాబట్టి మీరంతా ధైర్యంగా న్యాయంగా కరుణతో బాధ్యతతో మీ యొక్క విధులు నిర్వహించండి అలా చేస్తే ప్రజలు మిమ్మల్ని గౌరవించడమే కాకుండా మన ప్రభుత్వాన్ని కూడా నమ్ముతారు ఎలోన్ లోన్ కెన్ డూ లిటిల్ టుగెదర్ వి కెన్ డూ సో మచ్ అని తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అంటూ ఉంటారు ఈ మ్యాండ్ మా మ్యాండేట్ ఫైవ్ ఇయర్స్ మీ మ్యాండేట్ థర్టీ ఇయర్స్ అనేది కాకపోతే ఈ మ్యాండేటు కలకాలం ఉండాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది ఎందుకంటే భావితరాల కోసం రాబోయే దశాబ్ద కాలాలు అందరూ సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం బాగుండాలంటే ఈ మ్యాండేట్ ఉండాల్సిన అవసరం ఉంది కదా అలాగే మీరు కూడా ఇక్కడ ముప్పై సంవత్సరాలు పనిచేస్తూ ఇక్కడ మీ యొక్క జీవితంలో ముఖ్యమైన సమయం ఈ రాష్ట్రాన్ని కష్టపడుతూ ఉన్నారు కాబట్టి మీ బాధ్యతగా భావించి ఈ మ్యాండేట్ని కలకాలం ఉండే దిశగా మీరు కూడా పూర్తిగా కష్టపడాలని తెలియజేసుకుంటూ ముఖ్య ఆఖరి చివరిగా నేపాల్లో చిక్కుకున్నామన్నటువంటి ఏపీ వాసులని స్వస్థలానికి రప్పించేందుకు మెరుపు వేగంతో స్పందించిన మా యువనేత నారా లోకేష్ గారికి అలాగే సహకరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అలాగే సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి అక్కడే పర్యవేక్షిస్తున్నటువంటి మా హోంమంత్రి అనిత గారికి అలాగే కష్ కష్టపడి పనిచేసిన అధికారులకు మరియు రెవెన్యూ సిబ్బందికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి నా ఒక హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ